బొల్లేరు వాహనపు డ్రైవర్ ఢీ కొట్టడము వలన వ్యక్తి మృతి, కేసు నమోదు. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి టౌన్ అడపాల వీధి నందు నివాసము ఉంటున్న వానిల్ల లక్ష్మీదేవి భర్త లేట్ వానిల్ల గంగన్న అను ఆమె ఇచ్చిన ఫిర్యాదు మేరకు తన భర్త ప్రతిరోజులాగే ఈ రోజు ఉదయం కూడా చింతపండు వ్యాపారము నిమిత్తము తన ద్విచక్ర వాహనములో కదిరి టౌన్లోకి వెళ్ళినాడని, సుమారు ఉదయము కదిరి మదనపల్లి రోడ్డు మిస్టర్ టీ షాప్నకు ఎదురుగా గల రోడ్నకు పక్కన తన ద్విచక్ర వాహనములో కూర్చొని ఉండగా బొల్లేరు వాహనపు డ్రైవర్ అతి వేగముగా, అజాగ్రత్తగా, నిర్లక్ష్యముగా వాహనము నడిపి తన భర్తను ఢీకొట్టగా అతనికి తీవ్రమైన గాయాలు కావటముతో అతనిని కదిరి ప్రభుత్వ హాస్పిటల్ నందు చేర్పించిన తరువాత మెరుగైన చికిత్స నిమిత్తము అనంతపురము ప్రభుత్వ హాస్పిటల్కు తీసుకువెళ్తుండగా మార్గ మధ్యములో కుటాగుల్ల గ్రామమునందు చనిపోయాడని, ఈ ప్రమాదమునకు కారణమైన బొల్లేరు వాహనపు డ్రైవర్ షేక్ షాహీర్ బాషాపై ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టడం జరిగినది. Inspector of police, Kadiri town PS.